ద్దుటూరు పరిస్థితులు మును పెన్నడు లేని విధంగా దిగజారిపోయినాయి ఎంత ఘోరంగా అంటే ఏంది దేంటిలో దేనిలో మనం డెవలప్ అయినామని చెప్పి కోరుతున్నాము ఎమ్మెల్యే గారు అంటున్నారు మీరు రోజు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు అభివృద్ధి గురించి మాట్లాడడం లేదు అంటున్నారు ఏం అభివృద్ధి చేసినావా నేను దేంట్లో అభివృద్ధి చేసినావా చెప్పగలవా ఎప్పుడైనా చర్చకు రాగలవా ఒక్క ప్రాజెక్ట్ ఏదైనా పూర్తి చేసినావా ఒక్క ప్రాజెక్ట్ చెప్పు అది మార్కెట్ కానీ ఇంకొకటి నువ్వు తెచ్చిన బ్రిడ్జి కానీ ఇంకొకటి హౌసింగ్ది ఎన్ని అబద్ధాలు చెప్తావా అబద్ధాలు చెప్పే ఏదైనా పోటీ జరిగితే మనం గర్వంగా చెప్పుకోవచ్చు రెండయ్య ఎవరైనా కానీ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అంత అబద్ధాలు నిజానికి దగ్గరగా అసలు నిజమే అనుకుంటారు అందరూ అలా విధంగా చెప్పగల వ్యక్తి ఒక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద రెడ్డి గారు నేను నమ్మి వచ్చిన వాళ్ళందరినీ మోసం చేసినాను దాంట్లో అభివృద్ధి చెందినవును జూదం ప్రొద్దుటూర్లో ఎన్నో దాగి లోపల లోపల జరిగేదానికి బయటికి తీసి జరిపించుకున్నట్టు చేసినావు దాంట్లో అభివృద్ధి చేసినాను ఇసుక ఎవరో ఒకరు తోలుకుంటున్నారు తమ జీవనోపాధి కోసము అది కాకుండా దానికి ఒక బిజినెస్ చేసి తన మనుషులతో నీ మనుషులతో నువ్వు జరిపించుకుంటున్నావు అది అభివృద్ధి చేయించినావును క్రికెట్ ఎక్కడో ఊరు బయట కూర్చొని ఆడే క్రికెట్ బుక్కులకు టిక్కెట్ ఇచ్చి ఈరోజు వాళ్లకు అధికారికంగా హోదా కల్పించినావు దాంట్లో అభివృద్ధి చెందించినావును చెందినాను ఎవరు అభివృద్ధి చెందినయా ఒక సామాన్యుడు ఏదైనా వస్తువు కొనాలన్నా కానీ ఒక ఇల్లు కొనాలన్నా కానీ ఏదైనా కొనాలన్నా ప్రతి ఒక్కటి రేటు పెరిగిపోయినాయి ఎలక్షన్లకు పోయే ముందు మీరు సొంతంగా ఈ రోజు ఉన్న ఇల్లు కూడా మీరు ఆయకానికి పెట్టారు ఆ తర్వాత మీకు ఎలక్షన్ అయిపోయినాక కూడా ఒక నెలకు మీ మీద పేపర్లో లోన్ కట్టలేదని నోటీసులు కూడా వచ్చినాయి మీకు పేపర్ యాడ్ కూడా వచ్చింది కానీ ఈ రోజు మీ దగ్గర ఎంత ఉంది అయ్యా మీరే చెప్పండి మీ నోటితో మీ నోటితో మీరు చెప్పినారు నూట యాభై కోట్లు ఇచ్చి మా ఆస్తి రండి రాపించుకుంటారని అంటే అభివృద్ధి ఎవరు చెందినారు మీరు చెందినారు ప్రజలు కాదు సామాన్యులు ఎవరు అభివృద్ధి చెందలయా మీరు చెందినారు ఇంకా అభివృద్ధి ఏం జరిగింది మీరు అనవసరంగా అన్యాయంగా అనవసరమైన కేసులు పెట్టి మీరు ఆ కేసులు జనాల మీద అభివృద్ధి చేయించినారు ఉదాహరణకు నేనే చెప్తాను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయినాక ఎక్కడ కూడా ఏ రాజకీయ కార్యక్రమంలో పాల్గొనకుండా నేను స్తబ్దగా కామ్గా అయిపోయినాను మా కుటుంబం కుటుంబము ఆయనతో పాటి ఆయన ఆధ్వర్యంలో వైసీపీలో చేరింది అప్పుడు నేను కూడా చేరలే నేను కామ్గానే ఉన్నా కుటుంబం వరకు చేరితే ఎన్ని మీకు ఒక సర్పంచు ఆ సర్పంచ్ కింద ఉండే పంతొమ్మిది వార్డ్ మెంబర్లు దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు కౌన్సిలర్లు మూడు ఎంపీటీసీ స్థానాలు మీకు ఏకగ్రీయం చేసి ఇచ్చిన వ్యక్తి మా అన్న చనిపోయినాక మా ఇంట్లో పదిహేడు మందికి కరోనా వచ్చింది పదిహేడు మందికి మా ఇంట్లో కరోనా వస్తే ఆ కరోనాలో మనం ఉంటే ఆ పదిహేడు మందిలో ఒకే ఒక్క వ్యక్తి మా అన్న చనిపోయినాడు కానీ ఆయన చనిపోయినాక మాకు తెలిసింది నాకు వన్ టౌన్ సిఏ గారు పిలిచినారు అప్పుడు నాగరాజు గారు ఉన్నారు నాగరాజు గారు పిలిపించి జబీబుల నీ మీద కేసు ఉందన్నారు అప్పటికి రెండు వేల ఇరవై ఒకటి అది ఇరవై ఒకటిలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో గౌరవం ఇచ్చింది నా మీద ఏం కేసు ఉందంటే మీ అన్న మీద నీ మీద ఒక కేసు ఉందయ్యా మీరు లైబ్రరీ కాడ మున్సిపల్ అధికారులను మీరు దూషించినారంట అని సార్ నాకు తెలియదు సార్ అన్న ఇట్లా ఉంది కేసు అయితే మీ అన్న చనిపోయినాడు కాబట్టి ఆయన పేరు తీస్తున్నారు నీ పేరు ఉందే అన్నారు అప్పుడు నా ఆరోగ్యం బాగలేదు అయినా కానీ ఆ స్థితిలో నేను స్టేషన్కి పోయినా ఏం చేయాలి చెప్పు సార్ ఇది పరిస్థితి నాకు తెలియదు సార్ ఎప్పుడు రిజిస్టర్ అయిందనే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెలలోనే రిస్ రిజిస్టర్ అయింది నీ మీద అన్నారు సార్ నాకు తెలియదు నోటీస్ ఇవ్వలేదు ఏం తెలియదు సార్ ఎవరు పెట్టినారంటే సరేలే ఒక నిమిషం నువ్వు కూర్చొని నేను మాట్లాడతాను ఆయన వాళ్ళతో మాట్లాడితే నేను ఏ రోజు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కుటుంబాన్ని కానీ ఎమ్మెల్యే వాళ్ళకు కానీ ఎప్పుడు నేను ఏ రోజు కేసు రాపించింది లేదు అన్యాయం ఏం చేయలేదు ఇంత అన్యాయమైన కేసు నా మీద అట్ట వచ్చిందని చెప్తే ఆయన సీఏ మాట్లాడితే లేదు జబీబులను అని పెట్టమన్నాడు ఇట చెప్తున్నారా నేను చెప్పినాను ఆ ఆరోగ్యం కూడా బాగలేదు ఏం చేయమంటావు నేను వద్దులే సార్ ఎవరు అడగొద్దు సార్ నేను ఏం చేయాలి చెప్పు సార్ అని ఒక సైన్ చేసి పోమన్నారు పోయినా అట్టే ఉన్నాం మనం ఆ తర్వాత ఏం జరిగింది మేము డబ్బు బాకీ ఉండి ఒక వ్యక్తి దగ్గర పోతే మా అన్నకు బాకీ ఉండి ఇరవై ఐదు మేము డబ్బు అడగడానికి పోతే సేమ్ ఇదే మేము బెదిరించినాం చేసినామని చెప్పి వీళ్ళ ఇంటికాడికి పోలీసులు పంపించి కేసు రాపించినారు అన్యాయంగా నా మీద మా అన్న కొడుకు మీద మా పెద్దమ్మ కొడుకు మీద ఆ తర్వాత అనవసరమైన ఒకటి పోలీసులు నేను కొట్టినా అని చెప్పి నాకు మా తమ్మునికి నేను పోలీసులు కొట్టినని చెప్పి ఒక వాలంటీర్ కానీ వాలంటీర్తో నా మీద కేసు రాపిచ్చిన ఇవన్నీ నేను కోర్టుకు పోయినాయి హైకోర్టుకు ఆ తర్వాత ఈ రెండు వేల పంతొమ్మిది కేసులు మున్సి మళ్ళీ జడ్జిమెంట్కి వచ్చింటే మున్సిపల్ ఆఫీసులు వచ్చి వాళ్ళు చెప్పినారు అసలు మేము వద్దన్నాము ఆ రోజు మేము రిటర్న్ తీసుకున్నాము కేసు లేదు ఏం లేదు బలవంతంగా పెట్టినారు కేసు కొట్టించేస్తున్నారు రెండు హైకోర్టులో ఉన్నాయి నేను చెప్పేదేమంటే మీరు అన్యాయంగా ఈ కేసులు పెట్టించుకుని పోతే కామ్గా ఉన్న నేను ఎప్పుడు యాక్టివ్ వద్దులో రాజకీయాలు అనుకున్న నేను కేవలము మీ యొక్క అరాచకాలు మీ యొక్క దుర్మార్గాలు అన్యాయంగా మనం అణచిపోతున్నామని చెప్పి రాజకీయాలు రావడానికి నిలిచి మేము ఈరోజు బాధలు పడి ఇప్పుడు బయటకు వస్తున్నాము నిన్న మొన్న నిన్న కాక మొన్న ఈయన అన్న మీద ఇది జరిగింది మేము ఎవరి మీద కేసులు పెట్టదచ్చుకోలేదు మేము పెట్టిన మీరు పెట్టించుకునే కేసులే మీరు మన పెడితే ఎట్ట కేసులు తీసుకోరు మీరు మన వాళ్ళు దెబ్బలు తిని కూడా మన వాళ్ళే కేసులు భరించాలా ఆ పరిస్థితి వచ్చింది ఏది మనం రాసిన రిటర్న్ కేసు కూడా తీసుకోలే మీరు తీసుకున్నా కానీ అది రిజిస్టర్ చేయరు పక్కన వేసేస్తారులే నో ప్రాబ్లం మనకు నా దాని గురించి లేదు మనకు ఎవరి మీద కచ్చలేదు మనకు ఒకటే ఉండేది ఈ దుర్మార్గం మనం పాలన పోవాలని కానీ మీరు ఆయన కోసం వచ్చి వాళ్ళ ఇంటికాడేసిన దాంట్లో మీరు ఈరోజు త్రీ నాట్ సెవెన్లో ఉన్నారు దాదాపు పద్దెనిమిది నుంచి మీరు బయట తిరుగుతున్నారు మీటింగ్లలో పాల్గొంటున్నారు ప్రెస్ మీట్లు పెడుతున్నారు ప్రతి ఒక్కటి మమ్మల్ని కూడా తిడుతున్నారు మీరు ఏందేదో చేస్తారు అయినా పోలీసులు మిమ్మల్ని పట్టించుకోలే కానీ అన్యాయమైన కేసులు భరిస్తూ మా ఇన్ఛార్జి గారు హైదరాబాద్ పోయిన దాంట్లో ఉండే వాళ్ళు ఏడపోయినా కానీ ఎన్కల పడి ఫోటోలు వేసినారు ప్రొద్దుటూరు చరిత్రలో కాదు నాకు తెలిసి కడప చరిత్రలో ఎప్పుడు జరగలే వాంటెడ్ వాంటెడ్ అని వాట్సాప్లో ఫోటోలు పెట్టినారు వాళ్ళు వచ్చినారు కదా మిమ్మల్ని కూడా అట్లా పెట్టి సతాయించు మాకు మేము కానీ మాకు అలాంటి சம்பிரதாயம் வேதையா